అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామపేట వందనాలు తెలియజేస్తున్నాండి. ఈరోజు దశమ భాగం గురించి మూడో వీడియో చేయబోతున్నాను. అయితే మొదటి వీడియోలో కొంత సమాచారం మీకు తెలియజేశాను. రెండో వీడియోలో దశమ భాగం గురించి కొంత సమాచారం మీకు తెలియజేశాను. మూడో వీడియోలో దశమ భాగము ఎవరికి ఇవ్వాలి అనేది మనం తెలుసుకోబోతున్నాం. దశమ భాగం ఎవరికి ఇవ్వాలి? సంఖ్యాకాండము 18వ అధ్యాయము 21వ వచనం. ఇదిగో లేవీయులు చేయు సేవకు అనగా ప్రత్యక్షపు గుడారం యొక్క సేవకు నేను ఇశ్రాయేలీయుల యొక్క దశమ భాగములన్నింటినీ వారికి స్వాస్థ్యముగా ఇచ్చి తిని. అంటే తండ్రి అయిన దేవుడు మోషేకు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే లేవీలు దశం భాగం తీసుకోవాలని తెలియజేస్తున్నాడు. లేవీలు చేసే సేవకు అనగా ప్రత్యక్షపు గుడారం యొక్క సేవకు. ఆనాడు లేవీలు పాత నిబంధన కాలంలో ప్రత్యక్ష గుడారంలో దేవుని సేవ చేస్తుంటే వారికి దశమ భాగం ఇవ్వాలని మోషేకి దేవుడు తెలియజేశాడు. అది దేవుడిచ్చినటువంటి స్వాస్థ్యము. ఎవరికి ఇచ్చాడు? లేవీలకి. అంటే దశమ భాగం కేవలం లేవీలకే ఇవ్వాలి. ఆనాడు అనేక మంది గోత్రాలు వారు ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుడు వారికి దశమ భాగం ఇవ్వమని చెప్పట్లేదు. అంటే దేవుని సేవ ప్రత్యక్ష గుడారంలో లేవీలు చేసినప్పుడు వారికి మిగతా గోత్రాల వారు, ఇశ్రాయేలు వారు దశమ భాగాన్ని ఇవ్వాలి. కేవలం లేవీలకే ఇవ్వాలి. ఇది పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారం కాలం నాటి దేవుడు చెప్పినటువంటి పద్ధతి. మరి ఈనాడు లేవీలు కానప్పటికి కూడా చాలామంది దశమ భాగాన్ని తీసుకుంటున్నారు. ప్రత్యక్ష గుడారం లేనప్పటికి కూడా దశమ భాగాన్ని తీసుకుంటున్నారు. దేవుడు కేవలం లేవీలకే ఇవ్వమంటే ఆ పాత నిబంధన పద్ధతిని ఇప్పుడు కూడా పాటిస్తున్నారు. అది కేవలం పాత నిబంధన కాలం నాటి పద్ధతి అయినప్పుడు కూడా నేటికి అనేక మంది పాటిస్తున్నారు. అంటే అది బైబిల్కి వ్యతిరేకమైన పద్ధతి అన్నమాట. దేవుడు ఆ సందర్భంలో దేవుడు ఏం చెప్తున్నాడు? ఇశ్రాయేలీయులు పాపము తగిలి చావకుండునట్లు వారు ఇక మీదట ప్రత్యక్ష గుడారముకు రాకూడదు. అంటే ఎవరైనా పాపం చేస్తే ఇశ్రాయేలు ఆనాడు ప్రత్యక్ష గుడారంలోకి రాకూడదని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి ఎవరు రావాలి ప్రత్యక్ష గుడారంలో అంటే లేవీలు మాత్రమే ప్రత్యక్ష గుడారంలోకి రావాలి. వారు దశమ భాగాల్ని తీసుకోవాలని దేవుడు తెలియజేస్తున్నాడు. అంటే వారికి ఏం పని లేదు, కేవలం దేవుని సేవ చేతమే మాత్రమే వాళ్ళు చేయాలి, ప్రత్యక్ష గుడారంలో సేవ చేయాలి. అందుకోసం ప్రతిఫలంగా దేవుడు వారికి దశమ భాగాన్ని ఇచ్చాడు. మిగతా వాళ్ళు ఎవరు దేవుని సేవ చేయటానికి ఆ సందర్భంలో పాత నిబంధన కాలంలో వీల్లేదని దేవుడు తెలియజేస్తున్నాడు. ఇంకా దేవుడు ఏమన్నా అంటే, అయితే లేవీలు ప్రత్యక్ష గుడారం యొక్క సేవ చేసి వారి సేవలోనికి దోషములను తామే ఉత్తరవాదులై ఉందురు. అంటే ఒకవేళ లేవీలు ఏదైనా పొరపాటు చేస్తే వారు చేసే పొరపాట్లకు వాళ్ళే సమాధానం చెప్పుకోవాలి అని దేవుడు ఆ దశమ భాగం గురించి ఆనాడు తెలియజేశాడనమాట. ఇశ్రాయేలు మధ్యను వారికి స్వాస్థ్యమేమీ ఉండదు. అంటే మిగతా గోత్రాల వారికి, ఎవరికి ఇశ్రాయేల్లో ఉన్నటువంటి ఇతర గోత్రాల వారికి స్వాస్థ్యం ఉందంటే సంపదను దేవుడు అనుగ్రహించాడు. కానీ ఈ లేవీలకు మాత్రం కేవలం ఏమిచ్చాడంటే దశమ భాగాన్నే స్వాస్థ్యంగా ఇచ్చాడు, వారికి ఏమీ లేదు. ఈనాడు సేవకులకి అనేక రకాల సంపదలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినప్పుడు కూడా దశమ భాగాల్ని పొందుతున్నారు. కానీ ఆనాడు లేవీలకి ఏమీ లేవు, పొలాలు స్థలాలు ఏమీ లేవు. కేవలం దేవుని సేవ మీద ఆధారపడి వాళ్ళు బతకాలి. అది కూడా లేవీలు మాత్రమే చేయాలనేది దేవుడు చెప్తున్నాడు. ఇంకా ఏమన్నాడు దేవుడు? ఇది మీ తరతరముల వరకు నిత్యమైన కట్టడా. అంటే లేవీలు తరతరాలు అదే పని చేయాలి. ఎవరు చేయాలండి? లేవీలు తరతరాలు అదే పని. ఏ పని? ప్రత్యక్ష గుడారంలో దేవుని సేవ చేయాలి, దశమ భాగాన్ని పొందుకోవాలి. మరి ఇతరులు దశమ భాగాన్ని తీసుకోవాలి ఆనాడు. ఈనాడు ఎవరు పడితే వాళ్ళు లేవీలు కానప్పటికి కూడా, పాత నిబంధన అమల్లో లేనప్పటికి కూడా దశమ భాగాన్ని తీసుకుంటున్నారు. ఆ దశమ భాగం అంటే ఆనాడు వాళ్ళు డబ్బు తీసుకురాలా. మరి ఇంకా దేవుడు ఏం తెలియజేస్తున్నాడు? అయితే ఇశ్రాయేలీయులు యెహోవాకు ప్రతిష్టార్పణముగా అర్పించు దశమ భాగములను నేను లేవీలకు స్వాస్థ్యముగా ఇచ్చి తిని. దేవుడు ఎవరికి ఇచ్చాడండి స్వాస్థ్యముగా? లేవీలకు ఇచ్చాడు. అందుచేతన వారు ఇశ్రాయేలు మధ్యను స్వాస్థ్యము సంపాదించకూడదని వారితో చెప్పి తిని. కాబట్టి ఆనాడు లేవీలు ఏ పని చేయటానికి వీల్లేదు, కేవలం దేవుని సేవ చేయాలి, ఇంకా వేరే పని చేయటానికి వీల్లేదు. అందుకోసం దేవుడు వారికి దశమ భాగాన్ని వారికి ఇచ్చాడు. ఈనాడు సేవకులు అనేక మంది ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు, వేరే పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా దశమ భాగం పొందుతున్నారు. అంటే లేవీ చట్టం ప్రకారం ఏం చేయాలంటే కేవలం దేవుని సేవ చేయాలి, వేరే పని చేయకూడదు. మరి ఈనాడు చట్టం ప్రకారం మనం ఏ పని చేసుకోవచ్చు, కానీ దశమ భాగం తీసుకోకూడదు. ఎందుకు తీసుకోకూడదంటే అది కేవలం లేవీలకు ఇచ్చినటువంటి ఒక స్వాస్థ్యం అన్నమాట, అది ఆజ్ఞ. ఇది ఈ కొత్త నిబంధన కాలంలో చెల్లదు. అయినప్పటికీ కూడా అనేకులు లేవీలు కానప్పటికీ కూడా దేవుని యొక్క చట్టాన్ని ఉల్లంఘించి పాత నిబంధన పద్ధతిని ఇప్పుడు కూడా పాటిస్తున్నారు. మరి ప్రార్థనకి వెళ్ళేవారు కానీ సేవకులు కానీ మీరు దేవుని ఉగ్రతకు గురి కాకూడదంటే దశమ భాగాన్ని తీసుకోకూడదు. ప్రార్థనకి వెళ్ళేవాడు కూడా ఇవ్వకూడదు. అది లేవీ చట్టం అన్నమాట. దీన్ని బట్టి మీరు మరొకసారి వాక్యాన్ని గమనించుకోవాలని తెలియజేస్తున్నాను. మీకు డౌట్ ఏదైనా ఉన్నట్లయితే సంఖ్యాకాండము 18:21 నుంచి చూసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది. కాబట్టి దశమ భాగం అనేది లేవీలకి ఇవ్వాలి. ఈనాడు ఎవరు లేవీలు లేరు ఈ ప్రదేశాల్లో, అయినప్పుడు కూడా తీసుకున్నారు. అది బైబిల్కి వ్యతిరేకమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు ఇవ్వకూడదని దేవుని పేరిట మీ అందరికీ తెలియజేస్తూ దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.